జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ ముప్పై మూడవ భాగము. అన్నా రావణ, అక్కడ జనస్థానంలో జరగకూడని ఘోరాలు జరిగిపోతూ ఉంటే నువ్విక్కడ సంతోషంగా బంగారు సింహాసనం మీద కూర్చుని రాజభోగాలు, అంతఃపుర స్త్రీలతో కామసుఖాలు అనుభవిస్తున్నావా? నీ రాజ్యంలో ఏమి జరుగుతూ ఉందో తెలుసుకోవాలి అన్న జ్ఞానం కూడా నీకు లేదా? నీ వలె కామోపభోగాలలో మునిగి తేలుతూ రాజ్యక్షేమమును మరిచే రాజును ప్రజలు గౌరవించరు. అది తెలుసుకో. రాజు ఏ కాలంలో చేయాల్సిన పనులను ఆయా కాలములలో చెయ్యకపోతే ఆ రాజు అతని రాజ్యము నశించిపోవడం తథ్యం. ప్రజలకు దూరంగా ఉంటూ గూఢచారుల ద్వారా ప్రజల కష్టనష్టములు తెలుసుకోకుండా ఇంద్రియలోలుడివై ప్రవర్తించే రాజును ప్రజలు పదవీచ్యుతుడిని చేస్తారు. తమ ఇంద్రియములను తాము నిగ్రహించుకోలేని రాజులు ప్రజలను ఏమి రక్షిస్తారు? అత్యంత బలవంతులైన దేవతలు, గంధర్వులు, దానవులు నీకు ప్రబల విరోధులు. వారి వలన నీకు ఎప్పుడూ ముప్పు పొంచి ఉంది. కానీ నీవు వారి కదలికలను గూఢచారుల ద్వారా తెలుసుకోకుండా ప్రమత్తుడివై ఉంటున్నావు. అటువంటి వాడివి నీవు రాజుగా ఎలా ఉండగలవు?
ఓ రావణ, రాజు అయిన వాడు తన కోశాగారమును, గూఢచార వ్యవస్థను, పరిపాలనా వ్యవహారములను తన ఆధీనంలో ఉంచుకుని జాగరూకతతో ప్రవర్తించాలి. అలా చేయకపోతే నీకు మామూలు మనిషికి తేడా లేదు. ఓ రాజా, నీకు గూఢచారులు కళ్ళలాంటి వారు. వారిని నీవు నిర్లక్ష్యం చేస్తే నీవు గుడ్డివాడివి కింద లెక్క. నీవే కాదు, నీ మంత్రులు కూడా అసమర్థులు అని తెలుస్తూ ఉంది. లేకపోతే కనీసం వారైనా జనస్థానంలో ఏం జరుగుతూ ఉందో తన గూఢచార వ్యవస్థ ద్వారా తెలుసుకోకుండా ఉంటారా? ఒక్క మానవుడు రాముడు అనేవాడు పద్నాలుగు వేల మంది రాక్షస వీరులను ఒంటి చేత్తో మట్టుపెట్టాడు. ఇది నీకు తెలుసా? ఆ రాముడు రాక్షసులను చంపి దండకారణ్యంలో ఉన్న ఋషులకు మునులకు రక్షణ కల్పించాడు. జనస్థానంలో రాక్షసులకు నిలువ నీడ లేకుండా చేశాడు. ఇవన్నీ నీకు తెలియవు. నీ సుఖములు భోగలాలసత నీది. అధికార మదంతో నీవు ఏదీ పట్టించుకోవు. నీ రాజ్యము ప్రమాదంలో ఉంది అన్న విషయాన్ని కూడా నీవు గ్రహించలేకపోతున్నావు. ఓ రావణ, నీవు గర్వాంధుడవు, మొండివాడివి, ప్రమత్తుడివి, ఇతరుల కష్టములను చూసి ఆనందించేవాడివి. అటువంటి నీవు కష్టములలో ఉంటే నీకు ఎవరూ సాయం చెయ్యరని, నీ మొహం కూడా చూడరని గుర్తుపెట్టుకో. నీలాంటి గర్వాంధుడిని ప్రజలు కష్టసుఖములు పట్టించుకోని వాడిని, కోపిష్టిని ప్రజలే అంతమొందిస్తారు. కార్యాకార్య విచక్షణ తెలియని రాజు రాజ్యభ్రష్టుడవుతాడు. ఒకసారి రాజ్యభ్రష్టత పొందిన రాజు ఎంతటి సమర్థుడైనా ప్రజల చేత గడ్డి పరక కన్నా హీనంగా చూడబడతాడు. అందుకని రాజు ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. ఏమరపాటు పనికిరాదు. అటువంటి రాజును ప్రజలు గౌరవిస్తారు. నీతిమంతుడైన రాజును, ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండే రాజును అతడిని ప్రజలు దేవుడి వలె పూజిస్తారు.
ఓ అన్నా రావణ, నీలో పైన చెప్పిన సుగుణములు ఏమీ లేవు. అందుకనే నీవు జనస్థానంలో జరిగిన విషయములు ఏమీ తెలియవు. ఎందుకంటే నీవు మునులను ఋషులను అవమానించడం, చంపడం, కామోపభోగాలను అనుభవించడం వీటితోనే కాలం గడుపుతున్నావు. నీకు విచక్షణా జ్ఞానం లేదు, మంచి చెడులను నిర్ణయించే బుద్ధి లేదు. అందుకే నీవు అతి త్వరలో ఆపదలలో చిక్కుకుంటావు. నీ రాజ్యం నశిస్తుంది, తర్వాత నీ ఇష్టం అని నానా విధములుగా తిట్టి ముగించింది శూర్పణఖ. ఆ మాటలు అన్నది వేరే వాళ్ళు అయితే రావణుడు వాడి తల నరికి ఉండేవాడు. కానీ ఈ మాటలు అన్నది స్వయానా తన చెల్లెలు. ఎంతో ఆపద వస్తే గాని ఆమె అలా అనదు. అందుకని శూర్పణఖ మాటలలో అంతరార్థాన్ని గ్రహించడానికి ప్రయత్నిస్తున్నాడు రావణుడు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ ముప్పై మూడవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.